చూసారు కదా, గేట్ వేస్తున్నారు. చూడండి, గేట్ వేస్తున్నారు. ఇది చూడండి, ట్రాక్ చూసారా? ఇటు ట్రాక్, అదిగోండి స్టేషన్ ఎదురుగ్గా ట్రాక్.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఫస్ట్ వీడియో చూసేసేయండి, కావాలంటే తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకు ముందు మా ఛానల్లో ఒక వీడియో వచ్చి ఉంటుంది, చూసారు కదా, వెనక ట్రాక్ ఉంది. ట్రాక్ పక్కన ఎదురుగ్గా కనిపిస్తుంది అది railway station, Nellore railway main station అది. ఇక్కడ చూసారా,
మధ్యలో ఉంటుంది దర్గా.
ఈ మధ్యలో దర్గా ఉంటది. ఓకే, గేట్ వేస్తున్నారు ఇప్పుడు. ఫుల్ ట్రాఫిక్ ఉంటది ఇక్కడ, 2 నిమిషాలు కూడా గేట్ తీరు, అంత ట్రాఫిక్ ఉంటది. ఎందుకంటే పక్కనే కదా స్టేషను. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు మా అక్క చేస్తుంది చూడండి. ఓకే, ఒకసారి మీకు దర్గా లోపల చూపిస్తాను. ఇదండి, చూసారా? మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, ఫుల్ దీని గురించి మొత్తం తెలుసుకోవచ్చు మీరు. అంటే ఎలాగా, ఏంది, దేనికి ప్రసిద్ధి అనేది. ఓకేనా? ప్రస్తుతానికి ఇప్పుడు చూడండి ఏం జరుగుతుంది, ఎందుకు వచ్చాం ఏందనేది చూడండి, మీకు అర్థమవుతుంది.
పువ్వు వచ్చింది,
పువ్వు వచ్చింది. ఒక్క సెకండ్, ఒరే పువ్వు వచ్చింది చూసారా? ఇప్పుడే గేట్ ఎత్తారు చూడండి.
ఇప్పుడు నా వంతు కొడదాం.
పువ్వు వచ్చిందా?
నాకు రాలా.
పువ్వు రాలేదా మీకు?
ఇదేందక్క?
అదేం లేదు.
చెడిపోవటం ఏంది కొంప తీసా?
ఆహా, లేదు లేదు లేదు.
చెప్పు భయపెట్టకుండా.
లేదురా, ఎందుకు చెడిపోద్ది? చెడిపోతే నల్లగా ఉంటది.
ఆహా, మనకు రాదు అంటే ముస్లిం కదా, ఎలా చేసుకోవాలి తెలియదు.
అదే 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 వచ్చిన అంతవరకు మేము చేసుకున్నాం.
మాకు వచ్చిన దాంట్లో చేసుకున్నాము. ఇప్పుడు దీని గురించి మొత్తం అసలు ఏంది అనేది మా అక్క చెప్తారు చూడండి. ముందు చూడండి, గేట్ వేస్తుంటారు, అయ్యలు నగిస్తున్నారు ఫాస్ట్ గా. 2 సెకండ్లు కూడా ఆగలేరు. ఇంకోటి వచ్చి నేను కూడా ఆగలేను అనుకోండి, ఎవరు ఆగలేరు ఈ టైంలో.
అవును.
చూడండి
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒకసారి గేట్ వేసారు అనుకోండి, 10 ట్రైన్లు దాకా పంపిస్తారు, అప్పుడు దాకా తీరు అసలు.
అసలు క్లైమేట్ చూసారా నాకు ఎలా ఉందో. మా అక్క సైడు సరిగ్గా ఉంది ఇప్పుడు.
వర్షం వర్షం పడేలాగుంది.
చల్ల సడన్ గా చల్ల పడిపోయింది. అసలు ఏంది, ఎందుకు వచ్చావు అక్క ఇక్కడికి చెప్పు. మనం అటు ఎత్తుకెళ్ళి పడేద్దాంలే, అది మళ్ళీ ఏడే ఉందిలే, మళ్ళీ పడేద్దాం.
ఎత్తుకొని పోదాం. ఏంటంటే మేము ఇంతకు ముందు మీకు వీడియో పెట్టున్నాం ఆల్రెడీ. ఆ టైంలో మాకు తెలిసిన కొంతమంది చెప్పారు కదా, ఏదన్నా అనుకుంటే జరుగుతుంది అది ఇది అని చాలా మంది చెప్పారు. సరే మనం కూడా అనుకుందాము అని చెప్పేసి ఒకటైతే అనుకున్నాం మేము. అదేంటనేది చెప్పంలేండి, తర్వాత చెప్తాము.
మొక్కులు ఎవరు చెప్పరు.
మొక్కులు మామూలుగా చెప్పరు, చెప్తే జరగవు అంటారు, కానీ మాకైతే జరిగిపోయింది. మొక్కుకున్న అదే ఇట్లా మాకు జరిగితే మీకు వచ్చి టెంకాయ కొడతామని చెప్పేసి అయితే మొక్కుకున్నాము. మాకైతే జరిగిపోయింది ఆ విషయం అయితే, ఓకేనా. అందువల్ల మేము వచ్చి టెంకాయ అయితే కొట్టామన్నమాట. ఇంకోటి ఇది ఏంటంటే కొంతమందికి నమ్మకపోవచ్చు, మేము కూడా ఫస్ట్లో నమ్మలేదండి. కానీ మేము అనుకున్న తర్వాత మాకు జరిగింది కాబట్టి మేమైతే ఇప్పుడు నమ్ముతున్నాము. మీరు నమ్ముతారో లేదనేది మీ ఇష్టం అండి.
నెల్లూరులో ఎవరైనా ఉంటే ఒక్కసారి వచ్చి ఏదైనా మొక్కుకొని పోండి, జరిగితే మళ్ళీ.
అదే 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 వాళ్ళ ఇష్టం కదా, మీ ఇష్టం అండి. మాకైతే జరిగింది కాబట్టి మేము వచ్చి టెంకాయ కొట్టాము. ఆల్రెడీ వచ్చి మొక్కుకొని వెళ్ళిపోయి ఉన్నాం మేము. జరిగిన తర్వాత టెంకాయ కొడతామని చెప్పి మొక్కున్నాం అనమాట. అది మాకు జరిగింది కాబట్టి మేమైతే టెంకాయ కొట్టుకున్నాము వచ్చి, ఓకేనా. ఇది ఇందుకు వచ్చాం.
ఇంకోటి వచ్చి ఇది ఎక్కడ ఉంటదంటే నెల్లూరు అండి. నెల్లూరు రైల్వే స్టేషన్ పక్కన. ఇదిగోండి ఇదే రైల్వే స్టేషన్. ఇదిగో జూమ్ చేస్తాను చూడండి, ఇదిగో railway station, Nellore railway station.
ఆల్రెడీ ఫుల్ నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఓకేనా? ఆ లింక్ లో మీకు ఫుల్ దాంట్లో ఉంటాయి, అసలు ఏంటి, దేనికి ప్రసిద్ధి, ఎలా జరిగింది, అసలు రైలు పట్టాల మధ్యలో ఎలా వచ్చారు ఏంటనేది, ఓకేనా?
డీటెయిల్స్ మొత్తం దాంట్లోనే వస్తాయి. ఎలా
మాకైతే జరిగింది కాబట్టి వచ్చి మళ్ళీ మొక్కుకున్నాము,
కొట్టేసి మళ్ళీ మొక్కుకున్నాం మేము.
ఇప్పుడు మళ్ళీ మొక్కున్నాము,
ఆల్రెడీ టెంకాయ అయితే కొట్టేసాము, మళ్ళీ ఇంకొకటి మొక్కుకున్నాము. అది జరిగితే మళ్ళీ వచ్చి టెంకాయ కొడతాం అనమాట.
ఓకేనా? ఇది మీకు
మీరు ఎవరన్నా నమ్మిన వాళ్ళు ఉంటే మాత్రం మాకు జరగాలి, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే కొంచెమైనా నమ్మకం ఉంటే ఒకసారి మనోళ్ళు, మన దగ్గర వాళ్ళైనా వచ్చి, నెల్లూరు వాళ్ళు, పక్క పక్కన వాళ్ళు ఉంటారు కదా, వచ్చి ఒకసారి చూడండి.
నెల్లూరు ఇటు సైడ్ ఉన్న వాళ్ళు,
మీకు కూడా జరిగితే అప్పుడు ఓకేనా.
ఇదండి పరిస్థితి. వర్షం కూడా పడుతుంది అక్క, ఆ వర్షం కూడా పడుతుంది.
పడుతుందా? వర్షం పడుతుంది.
ఇది పరిస్థితి చూపిద్దామని వచ్చాము, ఓకేనా? బాయ్.
<laughs> బాయ్.